యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన తండ్రి, మీకు వందనాలు తండ్రి. అయా, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయా, నీ బిడ్డగా వాక్యము చెప్పడానికి బలము, శక్తి దయచేయండి. మంచి జ్ఞానమును దయచేయండి. మీ సహాయాన్ని దయచేయండి. అనేకులు గ్రహించులాగిన జ్ఞానాత్మ కలిగి బోధించగలిగిన కృప దయచేయమని, వాక్యము చెప్పగలిగిన కృపతో నింపి మీ ఆత్మశక్తిని, అభిషేకాన్ని దయచేసి మీ మహిమ కొరకు నిలబెట్టుకొనమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాము. అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయము 9వ వచనం నుండి 24వ వచనం వరకు. సమరయా దేశములో గారడీ చేయువాడు ఒకడు ఉన్నాడు. అతని పేరు సీమోను. వాడు గారడీ చేయుచు సమరయా దేశస్థులనందరినీ విభ్రాంతిపరచుచూ ఉన్నాడు. దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అందరూ అతని యందు లక్ష్య పెట్టిరి. అలాగే అపొస్తలుల కార్యము 16వ అధ్యాయము 16వ వచనంలో అక్కడ సోది చెప్పే చిన్నది ఒకటి ఉన్నది. అందరూ ఆ చిన్న దాని మీద దృష్టి పెట్టారు. కానీ ఆ చిన్నది మాత్రము పౌలును సీలను చూసి, వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురిస్తారు అని సాక్ష్యమిచ్చింది. కానీ ఈ గారడి వాడైతే తన మాయ మంత్రాల ద్వారా ప్రజలను తప్పుదారిలో నడిపిస్తూ ఉన్నాడు. అపొస్తలుల కార్యము 12వ అధ్యాయము 21వ వచనం నుండి 23వ వచనం వరకు. నియమింపబడిన దినమందు హేరోదు ఉపన్యాసము చేయుచుండగా ప్రజలు, ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరము కాదు అని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచలేదు కాబట్టి దేవుని దూత అతనిని మొత్తగా పురుగులు పడి చనిపోయాడు అని వాక్యం చెప్తుంది. కారణమేమనగా అతడు ప్రజలను మోసము చేస్తున్నాడు. అలాగే గారడీవాడైన ఈ సీమోను కూడా సమరయా ప్రజలను మోసము చేస్తూ ఉన్నాడు. కానీ అదే సమరయా దేశానికి ఫిలిప్పు వాక్యము చెప్పడానికి వచ్చాడు. వాక్యము చెప్పుచుండగా, అనగా సువార్తను ప్రకటించుచూ ఉండగా విన్నవారందరూ మారు మనసును పొందుకున్నారు. సీమోను కూడా నమ్మి బాప్తిస్మము తీసుకున్నాడు అని వాక్యం చెప్తుంది. ఫిలిప్పును వెడబాయకుండా ఫిలిప్పుతోనే ఉన్నాడు. ఫిలిప్పు వలన సూచక క్రియలు, అద్భుతాలు జరుగుట చూసి విభ్రాంతి నొందుచుండెను అని వాక్యం చెప్తుంది. సమరయా ప్రజలందరినీ విభ్రాంతి పరచిన సీమోనే విభ్రాంతి నొందుచున్నాడు. ఎందుకనగా సీమోను చేసే అద్భుతాలు క్షణములోనే మాయమైపోయాయి.
ఎందుకనగా గారడి అనగా అవి మాయమంత్రాలు కాబట్టి అవి వెంటనే మాయమైపోయాయి. కానీ ఫిలిప్పు ద్వారా జరిగే అద్భుతాలు అవి నిలిచే ఉంటున్నవి. ఎందుకంటే అవి నిజమైన దేవుని ద్వారా జరిగే అద్భుతాలు కాబట్టి, సజీవుడైన దేవుని ద్వారా అనగా యేసుక్రీస్తు ద్వారా జరిగే అద్భుతాలు కాబట్టి. అందుకే సీమోనునకు ఆశ్చర్యం కలిగించింది, విభ్రాంతి నొందుచున్నాడు. సమరయా దేశానికి పేతురు యోహాను వచ్చి వారి కొరకు ప్రార్థన చేయుచున్నారు. పేతురు యోహాను చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అయితే ఈ గారడీవాడైన సీమోను వారి ఎదుట ద్రవ్యము పెట్టి ఈ వరమును నాకిమ్మని అడిగాడు. అంత డబ్బు గారడీవాడైన సీమోనుకు ఎక్కడ నుండి వచ్చింది అనగా మోసము చేసి సంపాదించిన డబ్బు, అనగా మాయమంత్రాలు చేసి సంపాదించిన డబ్బే. అయితే ఆ గారడీవాడైన సీమోనుకు మొదట ప్రజలలో మంచి పేరు ఉన్నది. కానీ ఫిలిప్పు సమరయా ప్రాంతానికి వచ్చిన తర్వాత ఫిలిప్పునకు మంచి పేరు వచ్చింది, సీమోను పేరు పోయింది. కానీ ఇప్పుడు ఇంకా క్రొత్త మనుషులు వచ్చారు, వారికి కూడా మంచి పేరు వచ్చింది. ఇక సీమోను అనుకున్నాడు, నా పేరు మరుగున పడిపోద్ది అనుకున్నాడు. పేరును ఘనతను కోరుకున్నాడు. అయితే సీమోను వారి ఎదుట ద్రవ్యము పెట్టి నాకు ఈ వరము ఇవ్వమని అడుగుచూ ఉన్నాడు. పేతురు ద్రవ్యము పెట్టి దేవుని వరమును నీవు పొందుకొనలేవు అని చెప్పాడు. ఇప్పటి వరకు సీమోను ఒక వేషధారి వలె జీవించుచున్నాడు. పరిపూర్ణమైన మారు మనస్సు లేదు, కానీ నటించుచూ వచ్చాడు. పైకి భక్తి ఉంది, కానీ లోపల శక్తి లేదు. అయితే పేతురు చెప్పిన మాట, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినదిగా లేదు అని. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనము. హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని. హృదయము అన్నిటికంటే మోసకరమైనది. అయితే పేతురు చెప్పుచూ ఉన్న మాట, నీ వెండి నీతో కూడా నశించును. అయితే సీమోను వారి ఎదుట పెట్టింది ద్రవ్యము, వెండిని పెట్టాడు వారి ఎదుట. కానీ పేతురునకు సీమోను యొక్క హృదయము కనబడింది. దుష్టత్వము, దుర్నీతి బంధకములలో అతను ఉండిపోయాడు. సీమోనునకు మరలా మారు మనసు కావాలి, అతని హృదయ ఆలోచన క్షమించబడాలి. కానీ సీమోను మాత్రము తన పాపమును తాను ఒప్పుకొనకుండా వారి మీద పెట్టుతూ ఉన్నాడు. అనగా దైవ సేవకుల మీదే పెట్టుచూ ఉన్నాడు. మీరు చెప్పిన వాటిలో ఏమీ కూడా నా మీదకి రాకుండా మీరే నా కొరకు దేవుణ్ణి వేడుకోండి, ప్రభువుని వేడుకోండి అంటున్నాడు. ఏ సేవకుడైనా సరే దేవుని దగ్గర ప్రార్థన చేస్తారు, కానీ పాపము క్షమించబడాలంటే ఎవరికి వారే దేవుణ్ణి వేడుకోవాలి, దేవుని యొద్ద ప్రార్థన చేసుకోవాలి. కానీ సీమోనునకు పశ్చాత్తాపము రాలేదు. తన భారాన్ని దైవ సేవకుల మీదే మోపుతూ తాను మాత్రము తప్పించుకోవాలని చూస్తూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు మాత్రము ఏ స్వార్థము లేకుండా తన యవ్వన రక్తమును మానవులందరి కొరకు చిందించాడు. మానవులు చేసిన పాపానికి ఏ పాపము లేని పరిశుద్ధుడైన ఆయన శిక్షను భరించాడు. ఎందుకు అనగా ప్రతి వారికి పరలోకము వెళ్ళే మార్గమును సిద్ధపరచడానికి. కాబట్టి ప్రతి వారి హృదయ ఆలోచనలు క్షమించబడాలి. మోసకరమైన హృదయము, ఘోరమైన వ్యాధి కలిగిన హృదయము క్షమించబడాలంటే ప్రతి వారు కూడా యేసుక్రీస్తు యొద్దకు రావాలి. ఆయన మన కొరకు అనగా మనుషులందరి కొరకు చిందించిన ఆయన పరిశుద్ధమైన రక్తములు మన పాపములను మనము కడుక్కుకొని శుద్ధి నొందిన వారముగా ఉండాలి. సీమోను అయితే తన పాపాన్ని గురించి వేడుకొనకుండా, మీరు చెప్పిన వాటిలో ఏమీ నా మీదకి రాకుండా మీరే నా కొరకు వేడుకొనుడి అని చెప్పుచూ ఉన్నాడు. కానీ మనుషులందరూ కూడా ఏమి చేయాలంటే యేసుక్రీస్తు సిలువలో కార్చిన రక్తము అతి విలువైన రక్తము, అతి పరిశుద్ధమైన రక్తము కనుక ఆ రక్తములో మన ప్రతి పాపములను కడుగుకోవాలి, శుద్ధి నొందిన వారముగా ఉండాలి. మనము పరిశుద్ధతను కాపాడుకొని పరిశుద్ధతలో మనము నిలిచి ఉన్నట్లయితే దేవుని రాజ్యానికి మనం వెళ్ళగలము. ఈ లోకములో బ్రతికి ఉన్నంత కాలము ఎన్నో కష్ట నష్టాలు వస్తూ ఉండవచ్చు, పాపము మనల్ని అంటుతూ ఉండవచ్చు. కానీ ప్రతి దినము కూడా విరిగి నలిగిన హృదయముతో దేవుని యొద్ద మన పాపములను ఒప్పుకొని క్షమించబడాలి, శుద్ధి పొందిన వారముగా ఉండాలి. ప్రతి దినము దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటూ ప్రతి పాప దోషములను ఒప్పుకుంటూ దేవుని రాజ్యానికి మనము సిద్ధపడి అలాగే అనేకులను సిద్ధపరచాలి. ఆ రీతిగా మనము జీవిస్తూ ఉంటే మన హృదయ ఆలోచనలు దేవుడు క్షమిస్తాడు, మన హృదయాన్ని దేవుడు శుద్ధినిగా చేస్తాడు. కాబట్టి మనము ప్రతిదినము పాపముల నిమిత్తము ప్రార్థన చేసుకుంటూ దేవుని పరలోక రాజ్యానికి సిద్ధపడి అనేకులను సిద్ధపరుస్తూ నిత్యము దేవుని కొరకే బ్రతుకుదాం. ఆమేన్.